అవయవ దానంపై ప్రజలకు అవగాహన అవసరమని కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా తెలిపారు. కర్నూలు కిమ్స్ ఆసుపత్రిలో 50కి పైగా కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు విజయవంతమైన సందర్భంగా అవయవాల దానంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, కిమ్స్ ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ బి భాస్కర్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిడ్నీ దానం చేసిన వారిని అభినందించి సన్మానించారు. కలెక్టర్ మాట్లాడుతూ మరణ అనంతరం అవయవాలు దానం చేయడం వల్ల 10 మందికి జీవితం ప్రసాదించవచ్చని అన్నారు. డాక్టర్ భాస్కర్ రావు మాట్లాడుతూ కర్నూలు కిమ్స్ ఆసుపత్రిలో కిడ్నీ మార్పిడితో పాటు లివర్ మార్పిడి చేస్తున్నామని తెలిపారు.
ఈరోజు ఈ కిమ్స్ హాస్పిటల్లో, అంటే మన జిల్లాలో, ఒక కర్నూలు జిల్లా స్థాయిలో 50 కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేశారంటే మేబీ వాళ్ళ రిలేటివ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, లేదు ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరైనా కూడా పార్ట్ తనలో తీసి ఇవ్వడం అన్నది is not a small thing. డాక్టర్స్కి ఒక రొటీన్ అయిపోయి ఉండొచ్చు, కానీ డాక్టర్స్కి దానికి సంబంధించి ఒక just it's a work activity కావచ్చు, కానీ బయట నుంచి చూసేటువంటి వాళ్ళకి కానీ బయట మామూలుగా ఎంతవరకు దాన్ని ఫేస్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో it is definitely a big thing. మీలో ఉన్న కిడ్నీ కావచ్చు, లివర్ కావచ్చు, చిన్నగా ఫీవర్ వస్తుంది లేదా చిన్న ఫ్లూ వచ్చింది అనగానే ఫర్దర్గా ఏమవుతుందో ఒక ఆలోచన అందరిలో ఉంటుంది. సో అటువంటి భయాన్ని మేబీ వాళ్ళ అవతల వాళ్ళ వ్యక్తుల మీద ఉన్న ప్రేమ కావచ్చు, లేదు ఇతర ఇతర అదర్ నీడ్స్ కావచ్చు. సో డెఫినెట్గా ఇది ఒక మానవతా దృక్పథంతో హ్యూమన్ యాంగిల్లో ఆలోచన చేయాలి. ఇది ఖచ్చితంగా అందరూ ముందుకు రావాలి. ఇది ఎప్పుడు పరిస్థితి అర్థమవుతుందంటే మన ఇంట్లో కుటుంబ సభ్యులకో, మన ఫ్రెండ్స్కో, మన రిలేటివ్స్కో లేదా ఇలా వచ్చినప్పుడు మాత్రమే మనం ఆలోచిస్తాం. అలా కాకుండా ఈరోజు 1 లక్ష రిజిస్ట్రేషన్స్ జీవన్ దాన్లో చేయాలని ఒక టార్గెట్గా కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు తీసుకోవడం డెఫినెట్గా మనందరం అప్రిషియేట్ చేయాలి. సో ఇలా జిల్లాలో ఉన్న అందరూ కూడా, జిల్లాలో ఉన్నటువంటి ఎన్జిఓస్ కావచ్చు, అదర్ మెంబర్స్ కావచ్చు, డెఫినెట్గా అందరూ ముందుకు రావాలి. ఈ అవయవదానాన్ని డెఫినెట్గా అందరూ ప్రోత్సహించాలి. సో ఇంతకుముందు భాస్కరరావు గారు చెప్పినట్టుగా 4 వెరైటీస్ ఆఫ్ ట్రాన్స్ప్లాంటేషన్స్ ఉంటాయని చెప్పారు. సో ఒకటి లివింగ్ అంటే బతికున్నప్పుడు ఇచ్చేటువంటిది, రెండోది డిసీజ్డ్ చనిపోయిన తర్వాత, then అలాగే tissue donation and then paediatric donation. ఒక 4 వెరైటీస్ ఆఫ్ థింగ్ జనరల్గా మనం చూస్తూ ఉంటాం. సో వీటిలో బతికున్నప్పుడు జనరల్గా మనం ఇచ్చేటువంటి వాటికి కుటుంబ సభ్యుల పర్మిషన్ ఉండాలి. సో డెఫినెట్గా కార్డ్ పొందడానికి కూడా పర్మిషన్ అవసరం. సో మిగతా వాటికి, మిగతా అన్ని డొనేషన్స్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ అవయవాన్ని ట్రాన్స్ప్లాంటేషన్ దానం చేస్తూ ఉంటారు. సో అందరూ కూడా ప్రజలు ఈ డిస్ట్రిబ్యూషన్ విజ్ఞప్తి ఏంటంటే డెఫినెట్గా ఈ ప్రోగ్రామ్ మనం ముందుకు తీసుకెళ్ళాలి.
ఒక హ్యూమన్ బీయింగ్గా ఆలోచించి అందరం కూడా ఎవరైతే ఆపదలో ఉన్నారో, లేదు ఎవరైతే ఆ ప్రాబ్లంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం చేయూత ఇవ్వాలి. డెఫినెట్గా ఈ ప్రోగ్రామ్ ముందుకెళ్ళాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రోగ్రామ్ని అటెండ్ కావడం జరిగింది. సో మరొకసారి ఒకసారి జీవన్ దాన్ ఏపీ అంటే ఈచ్ స్టేట్ గవర్నమెంట్కి ఒక వెబ్సైట్ పోర్టల్ ఉన్నాయి. దాంట్లో రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రజెంట్గా ఫస్ట్ కార్డ్ మనం ఈరోజు స్టార్ట్ 1 lakh లో భాగంగా భాస్కరరావు గారు చేశారు. సో అందరూ కూడా మీ మీ పరిధిలో ఇప్పుడు I'm very much happy that from 3 days survey 200 ఏం చేశారు మీరు, బ్లడ్ క్యాంప్స్ చేశారు. సో ఇలా ఎనీబడి, ఎంప్లాయీసే కాదు, anybody come forward to save other life. మిగతా లైఫ్ మనం సేవ్ చేసే అవకాశం జనరల్ గా డాక్టర్స్కి వస్తుంది, మిగతా వాళ్ళకి మనకు ఉండదు, మిగతా వాళ్ళకి ఆ అవకాశం ఉండకపోవచ్చు. సో ఈ రూపంలో డెఫినెట్ గా మనం చేసే అవకాశం ఉంది కాబట్టి డెఫినెట్ గా ఆర్గాన్ డొనేషన్ లో అందరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి నేను అందరినీ కోరుకుంటున్నాను. Thank you very much.
ఈరోజు కిమ్స్ హాస్పిటల్ కర్నూలులో 50 కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్ హాస్పిటల్లో పెట్టినప్పటి నుంచి గత 2 సంవత్సరాల్లో సక్సెస్ఫుల్గా చేశారు. అదేవిధంగా ఈ రోజు నుంచి లివర్ ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రాం కూడా ఇక్కడ చేస్తున్నాము. దీనికి కారణంగా మనం ఒక అవేర్నెస్ పబ్లిక్లో క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఫంక్షన్ పెట్టాము. ఈ యొక్క ఫంక్షన్లో ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే, ఆర్గాన్ డొనేషన్ అనేది చేసిన తర్వాత ఎవరైతే చనిపోతారో వాళ్ళు 10 మంది వరకు ప్రాణదానం చేయొచ్చు. మనలో ఉన్న ఆర్గాన్లో 2 కిడ్నీలు, ఒక లివరు, 2 కళ్ళు, ప్యాంక్రియాసు, కిడ్నీస్ 2, స్కిన్ను, ఇవి హార్టు, 2 లంగ్స్, ఇవన్నిటిని కూడా మనం వేరే అవసరమైన బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా వీటిల్ని అమర్చి వాళ్ళ లైఫ్, వాళ్ళ ఫ్యామిలీలో సంతోషాన్ని మనం కలగజేయచ్చు. అదేవిధంగా ఎవరైతే చనిపోయారో వాళ్ళు 10 మంది ఫ్యామిలీస్ని పోషిస్తూ 10 మంది ఫ్యామిలీలో ఉన్న ఆర్గాన్స్గా పనిచేస్తూ ఉంటాయి. అలాంటి సదవకాశం అనేది చాలా తక్కువ మందికి వస్తుంది. దాన్ని మనం ప్రతి ఒక్కరూ బ్రెయిన్ డెడ్, ఆ బ్రెయిన్ డెడ్ అనేది ఒక్కొక్కసారి యాక్సిడెంట్ అయ్యి వచ్చినప్పుడు బ్రెయిన్ బాగా దెబ్బతిని, అదేవిధంగా కొంతమందికి బ్రెయిన్లో క్లాట్ అయితేనే హెమరేజ్ అయ్యి వాళ్ళకు కూడా బ్రెయిన్ డెడ్ అవుతుంది. నార్మల్గా ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఈ ఆర్గాన్ డొనేషన్కి పనికొస్తారు. కానీ ఈ ఆర్గాన్ డొనేషన్ ఇచ్చేటప్పుడు చాలామంది ఫ్యామిలీ మెంబర్సు చాలా బాధతో ఉంటారు. ఎందుకంటే ఒక వాళ్ళ ఫ్యామిలీలో నుంచి ఒక మనిషికి ప్రాణాపాయం వస్తుందనంటే దాన్ని జీర్ణించుకోవటం అనేది అంత ఈజీగా ఉండదు. అలాంటి సమయంలో చాలా వరకు వాళ్ళన్నింటినీ దిగమింగి 10 మందికి ఉపయోగపడాలనే ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు చాలామంది ముందుకు వస్తారు. అలాంటి వాళ్ళందరికీ మనం ఈరోజు ధన్యవాదాలు తెలపాలి. రెండోది, ఈ యొక్క రోజు మనం 1 లక్ష జీవన్దాన్లో అందరం చెయ్యాలి అనేది రిజిస్ట్రేషన్ అనేది దానికి ముందుగా నేను ఈరోజు ఫస్ట్ పర్సన్గా నేను చేశాను మన కలెక్టర్ గారి సమయంలో. దీనివల్ల ఉపయోగం ఏంటంటే, ఇందాక నేను చెప్పినప్పుడు ఒక ఆర్గాను డొనేషన్ చేయాలన్నప్పుడు బ్రెయిన్ డెడ్ అయినప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ చాలా బాధల్లో ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఇది చెప్పాలంటే కూడా కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోకపోవచ్చు. అదే కనుక ఏ ఇండివిజువల్ అయితే సంతకం చేశారో అప్పుడు మనం వీళ్ళందరినీ కూడా డిస్టర్బ్ చేసుకోకుండా ఆర్గాన్స్ని డొనేట్ చేసి మనం 10 మందికి ఉపయోగపడేటట్టు చూసుకొని తర్వాత వాళ్ళ బాడీని వాళ్ళకి అతి త్వరలో మనం ఇవ్వచ్చు. దీనికి Government of India, Government of Andhra Pradesh కూడా వాళ్ళు ఒక రకమైన వాళ్ళు చేసే దానానికి మెచ్చి స్టేట్ ఆనర్స్తో వాళ్ళ క్రెమేషన్ చేయిస్తారు. స్టేట్ ఆనర్స్ అంటే జనరల్గా మన ముఖ్యమంత్రులు, గవర్నర్లు, ప్రైమ్ మినిస్టర్లు వాళ్ళు ఎవరైనా చనిపోయినప్పుడు స్టేట్ ఆనర్స్తో చేస్తారు. అలాంటి ఈక్వల్ స్టేటస్ అనేది ఈ యొక్క ఆర్గాన్ డొనేషన్ చేసిన వాళ్ళకి ఇస్తున్నారు. అదేవిధంగా ఒక 10,000 రూపాయలు నగదు బహుమతి కూడా వాళ్ళకి ఈ యొక్క క్రిమేషన్కి అయ్యేదానికి గవర్నమెంట్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తుంది. ఈరోజు మనం ఈ కిమ్స్ హాస్పిటల్ అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏ డిస్ట్రిక్ట్లో మనం పెట్టినా కూడా ప్రతి ఆర్గాన్ డొనేషను, ప్రతి పేషెంట్ కూడా ఆ జిల్లా నుంచి వేరే టైర్ 1 సిటీస్ అంటే హైదరాబాదు, బెంగళూరు, చెన్నై వెళ్లకుండా హెల్త్ కేర్లో అక్కడైతే హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో జరిగే ప్రతి ట్రీట్మెంట్ ఈ కిమ్స్లో జరగాలి. దానికి మనం ఈ కిమ్స్ ఇంతకుముందు రెయిన్బో హాస్పిటల్ కింద స్టార్ట్ చేశారు. ఆ ప్రమోటర్స్ 5 మంది పీడియాట్రిషియన్స్ వాళ్ళందరూ మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసి ఈరోజు దాన్ని మల్టీ స్పెషాలిటీ కింద కన్వర్ట్ చేశారు. దానివల్ల ఎంతోమంది క్వాలిటీ కేరు, ఎఫోర్డబుల్ కేర్ అనే ఈ రెండింటితో ఈ సర్వీస్ అనేది ఈ కర్నూలు జిల్లా ప్రజలకి అందిస్తున్నారు.